అందరికీ నమస్కారం మిత్రులారా. మనం పొద్దున్న లేవగానే ఏదో ఒక లిక్విడ్ తీసుకుంటూ ఉంటాం. కాఫీ టీ అలవాటు ఉన్న వాళ్ళు కాఫీ టీ తీసుకుంటుంటారు, లేకపోతే హనీ వాటర్ లైమ్ అని చెప్పి దాన్ని తీసుకుంటారు, కొంతమంది గ్రీన్ టీ తీసుకుంటూ ఉంటారు. ఇవన్నీ వాటి యొక్క బెనిఫిట్స్. కాఫీ టీ అంటే దాని గురించి మనం మాట్లాడక్కర్లేదు, గ్రీన్ టీ దాని బెనిఫిట్స్, అలాగే ఈ హనీ వాటర్ లైమ్ తేనె నీళ్ళు నిమ్మకాయ కలిపి తీసుకోవడం. కొంతమంది ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే మెంతులు నీళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఈ పీసీఓడి ప్రాబ్లం ఉంటే వాళ్ళు కషాయాలు, ఇలా అంటే స్పెసిఫిక్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళు దానికి సంబంధించినటువంటి లిక్విడ్ పొద్దున్న తీసుకుంటారు. కానీ మీకు ఒక లిక్విడ్ గురించి చెప్తాను. ప్రతిరోజు దీన్ని తీసుకుంటే మీరు రకరకాల లిక్విడ్స్, రకరకాల ప్రాబ్లమ్స్కి సంబంధించినటువంటి కషాయాలు తీసుకోవాల్సిన అవసరమే లేదు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఏందో తెలుసా? ఎక్స్పెక్ట్ చేస్తుంటారులే, మా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళు ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తారు. ప్రతిరోజు మీరు పసుపు కషాయం తీసుకోండి. మీకు ఏ ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లంకి సంబంధించిన కషాయం కాదు, అసలు ఏ ప్రాబ్లం రాకముందే మీరు ఇది తీసుకోండి. పసుపు కషాయం తీసుకుంటే అప్పుడు వేరే కషాయాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. డయాబెటీస్కు కషాయం, పీసీఓడికు కషాయము, లేకపోతే థైరాయిడ్కు, క్యాన్సర్కు, వీటన్నిటికి సంబంధించినటువంటి కషాయాలు వేరే వేరేగా తీసుకోవాల్సిన అవసరం రాదు. దీంట్లో ఇది దేనికి పనిచేస్తుందంటే అది చాలా పెద్ద లిస్ట్ ఉంటుంది. దేనికి పనిచేయదో చెప్పడం చాలా ఈజీ. అసలు ఫలాంది చెప్పండి, దానికి ఈ పసుపు కషాయం పనిచేయదు అనే ఆప్షన్స్ అయితే చాలా చాలా తక్కువ. దీని మీద అంటే మనకు ఈ ట్రాపికల్ మెడిసిన్స్ ఏవైతే ఈ హెర్బల్ పాతకాలం పురాతనమైనటువంటి ఔషధాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఇండియాలో వాడేటువంటి ఔషధాలు, వాటి మీద జరిగినటువంటి రీసెర్చ్ ఇంకా వేరే వాటి మీద జరగట్లేదు. వాటన్నింటిలో కూడా ఈ పసుపు మీద అవుతున్నంత రీసెర్చ్ దేని మీద జరగట్లేదు. అంత విపరీతంగా జరుగుతుంది దాని మీద. మీరు నెట్లో చూసుకుంటే టన్నులు టన్నులు దొరుకుతుంది మీకు. దాంట్లో ఈ పసుపు మీద ఎంత రీసెర్చ్ అవుతుంది, చేస్తూ ఉంటే దొరుకుతున్నాయి, చేస్తూ ఉంటే దొరుకుతున్నాయి విపరీతంగా. దేని మీద చేసినా కానీ దాని మీద ఎఫెక్ట్ దీనికి కనిపిస్తూ ఉంది. దీంట్లో కుర్కుమిన్ అని చెప్పి ఒకటి ఉంటుంది మెయిన్. ఈ కుర్కుమిన్ కుర్కుమిన్తో దాంతోపాటు ఇంకా రెండు ఉంటాయి. డిఆక్సీ కుర్కుమిన్ అని చెప్పి ఒకటి ఉంటుంది, అలాగే బేస్ డిఆక్సీ కుర్కుమిన్ అని చెప్పి ఉంటుంది, డిఎంసి. ఓకే, ఇవి కుర్కుమినాయిడ్స్ అనేటివి చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి.
అంటే ఇవి తీసుకోవడం వల్ల మీ బాడీలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం యాంటీబయాటిక్ యాక్టివిటీ. మన బాడీలో ఫాగోసైటోసిస్ని చాలా ఫాస్ట్గా చేస్తుంది. మామూలుగా యాంటీబా యాంటీబయాటిక్స్ మీరు తీసుకుంటే వాటికన్నా కూడా almost all twenty two times extra activity దీంట్లో ఉంటుందంట. మీకు ఏదైనా వస్తే యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ తీసుకునే దానికన్నా ముందు ఈ పసుపు కషాయం తీసుకోండి. పసుపు కషాయం తీసుకుంటే యాంటీబయాటిక్స్ వాడాల్సిన అవసరం లేదు మీకు. యాంటీబయాటిక్స్ అంత అద్భుతంగా పనిచేస్తుంది. లివర్ని ఇమ్మీడియట్గా ట్రిగ్గర్ చేసేస్తుంది. లివర్ నుంచి ఎంజైమ్స్ వచ్చాయంటే మీ బాడీలో వచ్చినటువంటి ఇన్ఫెక్షన్కి తగినటువంటి యాంటీబయాటిక్స్ ఫాస్ట్ ఫాస్ట్గా బాడీ తయారు చేసేసుకుంటుంది. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ, మీ బాడీ లోపల ఎక్కడ కూడా ఒక ఇన్ఫెక్షన్ వచ్చి దాని ద్వారా అక్కడ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ అంటారు, అంటే వాపు రావడం ఒకటి, పెయిన్ రావడము, రెడ్నెస్, హీట్ ప్రొడ్యూస్ కావడము, ఇమ్మొబిలిటీ, యాక్టివిటీ తగ్గడము, ఇటువంటి ఐదు లక్షణాలు ఉంటాయి. ఈ ఐదు లక్షణాలు ఫామ్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ మీకు ఈ పసుపులోనే ఉంటుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. అంటే అంటే ఇన్ఫెక్షన్ వచ్చినా ఇవి కాకుండా చూడడం అన్నది కాదు, అసలు ఇన్ఫెక్షన్ కానీదు. Antiviral, antibacterial, anti fungal ఈ మూడింటికి అగ్నిస్ట్గా పనిచేసేటువంటి అద్భుతమైనటువంటి లక్షణం మీకు పసుపులో ఉంది. మీ బ్లడ్ వెజల్ మొబిలిటీ పెంచుతుంది. అంటే బ్లడ్ వెజల్లో ఎక్కడ కూడా ఇన్ఫెక్షన్ కాకుండా చూసి అక్కడ బ్లాకేజెస్ రాకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. దీంట్లో ఆ బ్లడ్ వెజల్కి ఏదైతే మీకు మొటిలిటీ మూమెంట్ ఉంటుంది, కంట్రాక్షన్ రిలాక్సేషన్ మూమెంట్ అంటారు, ఇటువంటివి అంటే ఇంకా డైరెక్ట్గా చెప్పాలంటే కాల్షియం స్కోర్ అనేది మీ బాడీలో పెరగకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ పసుపు కషాయమే తాగాలి. ముందే చెప్పుకున్నాం లివర్ ఎంజైమ్స్ని యాక్టివేట్ చేస్తుందని చెప్పుకున్నాం కాబట్టి ఇండైరెక్ట్గా కిడ్నీ ఫంక్షన్ కూడా అది పెంచుతుంది, డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటే rheumatoid arthritis, rheumatic heart disease, అలాగే ఈ సోరియాసిస్ ప్రాబ్లం కానీ, విటిలిగో, ఎస్ఎల్ఈ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంది. మీ బై బర్త్ వస్తాయి ఇవి, కాదనట్లేదు, కానీ వచ్చినంటే మీ జీన్స్లో రాగానే అది బయటపడవు చాలామందికి. అంటే బై బర్త్ వచ్చినా ఒక ముప్పై ఏళ్ళకో ముప్పై ఐదు ఏళ్ళకో స్ట్రెస్ లెవెల్స్ పెరగడం కావచ్చు, లైఫ్ స్టైల్ కావచ్చు, దేనివల్ల అప్పుడు బయటపడతాయి. కానీ అప్పుడు కూడా అవి బయటపడకుండా ఉండాలని మీరు కోరుకుంటే, మీ ఫ్యామిలీలో ఈ ప్రాబ్లం ఉంది మాకు కూడా వస్తుందని మీరు భయపడుతూ ఉంటే ఖచ్చితంగా మీరు చేయాల్సింది పసుపు కషాయం తీసుకోవడమే. పసుపుకి ఉన్నటువంటి ఇంకొక అద్భుతమైనటువంటి లక్ష్యం ఏంటి తెలుసా? ప్రొలిఫరేటివ్ యాక్టివిటీని, సెల్ ప్రొలిఫరేటివ్ యాక్టివిటీని తగ్గిస్తుంది. అంటే ఇండైరెక్ట్గా క్యాన్సర్స్ రాకుండా ఆపుతుంది, అంటే ట్యూమర్స్ ఫామ్ కాకుండా చూస్తుంది. మీకు ఎప్పుడైనా సరే బ్రెస్ట్లో చిన్న ఫైబ్రో అడినోమా లాంటివి చిన్నటువంటి ట్యూమర్స్, బినైన్ ట్యూమర్స్ అని కానీ, ఫ్యాట్ లాంటివి డిపాజిట్ అయిపోయి గడ్డలు లాంటివి కానీ ఇటువంటివి ఉన్నా, అలాగే పీసీఓడి ప్రాబ్లం లాంటిది ఉన్నా, అలాగే ఫైబ్రాయిడ్స్ లాంటివి ఫామ్ కావడం, ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్స్ ఏదైనా సరే, అటు ఏ ఫైబ్రాయిడ్ అటువంటివి ఉన్నా, అలాగే ఇటువంటి ఏదైనా సరే గడ్డలు లాంటివి ఎక్కడైనా ఉన్నాయంటే అది క్యాన్సర్గా మారుతుందేమో అని భయం మీకుంటే ఖచ్చితంగా ప్రతిరోజు మీరు చేయాల్సింది పసుపు కషాయం తాగడం మాత్రమే. అస్సలు దాన్ని సైజు కూడా పెరగనివ్వదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగే ఇది హీట్ని ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుంది. హీట్ ప్రొడ్యూస్ కావడం వల్ల మీ లంగ్స్లో ఫ్లమ్ డిపాజిట్ కాకుండా చూస్తుంది. అంటే ఇండైరెక్ట్గా ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్కి చాలా బాగా పనిచేస్తుంది. మీ బాడీలో తీసుకున్నప్పుడు మనం ఏది తీసుకున్నా పొట్టలోనే వేస్తాం కాబట్టి యాంటీ బ్యాక్టీరియల్ యాక్టివిటీ అక్కడ ఉంటుంది కాబట్టి మీకు ఇన్ఫెక్షన్ చేసేటువంటి బ్యాక్టీరియా ఫుడ్ ద్వారా కానీ, అంటే ఈ సాల్మోనెల్లా అంటే టైఫాయిడ్ ఇచ్చేటువంటివి, ఈకోలి బ్యాక్టీరియా ఇటువంటి ఏదైనా వచ్చాయంటే వాటిని ఇమ్మీడియట్గా మీ పొట్టలోనే డెస్ట్రాయ్ చేసి పడేస్తుంది అది. అంటే మళ్ళీ యాంటీబయాటిక్ అంటే మామూలుగా యాంటీబయాటిక్ బయోటిక్స్ మీరు వాడారనుకోండి, మన బాడీలో ఉండేటువంటి ఇన్ఫెక్టివ్ బ్యాక్టీరియా పోతే గ్రీన్ బ్యాక్టీరియా కూడా పోద్ది. కానీ మీరు పసుపు తీసుకుంటే మీ గ్రీన్ బ్యాక్టీరియాకి ఎటువంటి హాని జరగదు. గ్రీన్ బ్యాక్టీరియా స్ట్రెంగ్తన్ అవుతుంది, అది చేసే పని ఇది తగ్గిస్తుంది, కొంచెం ఉన్నటువంటి ఇన్ఫి ఇన్ఫెక్టివ్ బ్యాక్టీరియాని క్లియర్ చేస్తుంది. క్యాన్సర్ సెల్స్ పెరగకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంది. అంటే మీకు క్యాన్సర్ డిటెక్ట్ అయింది అంటే మీరు బ్లైండ్గా వాడాల్సింది పసుపు మాత్రమే. అంటే కషాయం లెక్కే కాకుండా కూరలో ఎక్కువ తీసుకోవడం, పసుపు ముద్దలాగా తీసుకోవడం ఇలా కానీ చేయగలిగితే అసలు ఆ క్యాన్సర్ గ్రోత్ అనేది ఉండదు. చాలా రీసెర్చ్ పేపర్స్ ఉన్నాయండి. థర్డ్ స్టేజ్ ఆఫ్ క్యాన్సర్ ఉన్నటువంటి కేసులు కూడా రివర్స్ వెళ్ళిపోయి అసలు క్యాన్సర్ గ్రోత్ లేనటువంటి కేసుగా మారినటువంటి దృష్టాంతాలు చాలా ఉన్నాయి, విపరీతంగా కనిపిస్తాయి. కాబట్టి దీన్ని ప్రతిరోజు వాడుకోవాలి. నర్వస్ సిస్టమ్ మీద కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఇది. అంటే ఈ పార్కిన్సన్స్ డిసీజ్ ఒకటి, ఆల్జైమర్స్ డిసీజ్ అంటే బ్రెయిన్లో ఉన్నటువంటి టిష్యూ సింక్ అయిపోవడం, ప్లస్ డిమెన్షియా మతిమరుపు రావడం, ఇటువంటి వాటికి బాగా పనిచేస్తుంది. మీ ఫ్యామిలీలో ఆల్రెడీ పార్కిన్సన్స్ డిసీజ్ లాంటిది ఉంటే మీరు డిపెండ్ కావాల్సింది కేవలం పసుపు మీద మాత్రమే. ఇంకా చెప్పుకుంటూ పోతే ఒక అరగంట మాట్లాడవచ్చు పసుపు గురించి. కాబట్టి ప్రతిరోజు మీరు హెల్త్ ఉండాలి, అలాగే తీసుకుంటే యాక్టివ్గా ఉండాలి. ఆ రోజు మీకు ఎటువంటి ఇన్ఫెక్షన్ కాకుండా, అంటే ఫ్రెష్గా వచ్చేటువంటి ఇన్ఫెక్షన్తో పాటు మీ బాడీలో ఆల్రెడీ పెరుగుతున్నటువంటి ఇన్ఫెక్షన్ కూడా క్లియర్ కావాలంటే hundred percent benefit, preventive and curative activities కావాలంటే ప్రతిరోజు పసుపు వాడండి. ఏం లేదు, మంచి పసుపు, పసుపు కొమ్ములు తెచ్చి మీరు దంచుకోవాలి. బయట దొరికే పసుపు నమ్మొద్దు ఎట్టి పరిస్థితుల్లో. మీరు దంచుకొని పసుపుని తయారు చేసుకొని ప్రతిరోజు పొద్దున్న లేవగానే ఒక కప్పు వేడి నీళ్ళలో ఒక పావు స్పూను పసుపు వేసేసి బాగా కలిపి తాగండి. కొంచెం చేదు ఉంటే ఉన్నది ఏం కాదు, దాన్ని కానీ తీసుకోగలిగితే ఆ రోజు ఇన్స్టెంట్గా వచ్చేటువంటి ప్రొటెక్షన్తో పాటు ఫర్దర్ ఇన్ ఫ్యూచర్ వచ్చేటువంటి అన్ని రకాల జబ్బుల్ని తగ్గిస్తుంది. అలాగే క్యాన్సర్ లాంటి మహమ్మారుల బారిన పడకుండా మిమ్మల్ని కాపాడుతుంది కదా. ఇంతకు మించిన డ్రింక్ పొద్దున్నే మన హెల్త్కి welcome drink ఏముంటుందండి కదా, welcome చెప్తారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేవీటీ కాలేజ్ దగ్గర సంజీవిని ప్రకృతాశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరి వీడితో మళ్ళీ కలుసుకుందాం, సరేనా? నమస్తే.